పోయి మీ modi కి చెప్పుకో అన్నారు. modi కి చెప్తే ఇలా ఉంటది.
operation sindoor అనేది చూశాను. నాకు అది చూసిన తర్వాత అనిపించింది, modi గారు మా కోసం ఎంతో చేస్తున్నారు.
At this time of tough, in these tough times, we stand by Honorable Prime Minister Modi and the B J P-led N D A government, and we'll stand by and we will be with you no matter how long it takes till the last terrorist is wiped out from this country. Thank you.
Madam నమస్తే అండి.
నమస్తే.
మేడం, రీసెంట్గా pakistan మీద సింధూర్ ఆపరేషన్ అయితే జరిగింది కదా, ఆ అటాక్ లో కూడా కేవలం pakistan లో ఉన్న ఉగ్రవాదుల మీదే తప్ప అక్కడ ఉన్న ఆర్మీ పీపుల్స్ కానీ అలాగే అక్కడ ఉన్న ప్రజలకు కానీ ఎటువంటి హాని జరగకుండా మన ఇండియన్ ఆర్మీ వర్క్ చేసిందని Pawan Kalyan గారు చెప్పడం అయితే జరిగింది. దీని మీద మీ స్పందన ఏంటండి?
అవును, కరెక్టే. మన వాళ్ళు న్యాయానికి చేశారు. అటువంటి ఆర్మీకి కానీ, అటువంటి ప్రజలకు కానీ, ఎటువంటి ప్రాణహాని కానీ, ఎటువంటి ఆస్తి నష్టం కానీ జరగకుండా వాళ్ళు ఎవరైతే మన మీద దాడి చేశారో వాళ్ళ మీద దాడి చేశారు. కానీ వాళ్ళకి మళ్ళీ మూర్ఖత్వంగా ఎగబడి వాళ్ళకి మళ్ళీ మూర్ఖత్వంగా దొరికిన వాళ్ళల్లా చంపలేదుగా. దొరికిన వాళ్ళల్లా చంపి దొరికిన వాళ్ళల్లా ఏం చేయలేదుగా. అది వాళ్ళకి లేదు ఆ జ్ఞానం అనేది, ఆ బుద్ధి అనేది. మరి వాళ్ళు మనుషులా లేకపోతే గొర్రెలా లేకపోతే పశువులా ఏంటి అనేది అర్థం కావట్లేదు. మన ఇండియన్కి ఉన్నంతటి కనీసం ఒక దయాదాక్షిణ్యత కూడా లేకుండా ఇలా దారుణంగా ప్రాణాలు తీయడానికి ఒడిగడుతున్నారు అంటే, అటు సైడ్ నుంచి ఒక ఆడపిల్ల ఏడుస్తుంది, యాంకర్గా ఉన్న అమ్మాయి, మా పాకిస్తానీలందరినీ చంపేస్తున్నారు ప్లీజ్ ఆపేయండి అని. అమ్మ నువ్వు ఏడవాల్సింది మమ్మల్ని పట్టుకొని కాదు ఏడ్చేది, మా ఇండియన్ ఆర్మీని కాదు పట్టుకొని ఏడ్చేది. ఏడవాల్సింది ఎవరినో తెలుసా? ప్రధానమంత్రికి చెప్పు. నీ దేశ ప్రధాని ఉన్నాడు కదా, అతనికి చెబితే అతను ఆపమంటే అక్కడ ఆగిపోతుంది. ఇతను మాకు చేతులెత్తి దండాలు పెడుతూ దస్కాలు పెడుతూ చేస్తూ ఏ మా మీద మీ ఇండియన్ మీ pakistan ఆర్మీని మా ఇండియన్ ఆర్మీ మీద వదులుతున్నాడు. ఇది కరెక్ట్ కాదు కదా. సింధు జలాలను ఆపేశారు. ఒక పసుపు పారాణి ఆరని అటువంటి అమ్మాయి పసుపు కుంకాలను తుడిచేశారు. ఒక తల్లికి గర్భశోకాన్ని మిగిల్చారు. ఇదా మీ పశుత్వం? ఇదా మీ పాకిస్తానీయుడి ధర్మం? ముస్లిమ్స్ అనేవాళ్ళు మా ఇండియన్ కంట్రీలో చాలా మంది ఉన్నారు. మేము కూడా వాళ్ళని చంపితే మా దగ్గర అటువంటి చంపే మనస్తత్వం కానీ అటువంటి కరుడు కట్టిన హృదయాలు కానీ మా దగ్గరే లేవు. మేము హిందువులు ముస్లిమ్స్ కలిసిమెలిసి ఉంటాం. ఒక తోబుట్టులాగా, ఒక తల్లి కడుపును పుట్టిన బిడ్డల్లాగా కలిసి ఉంటాం. అటువంటి మా మీదకి రావడానికి మీకు మనసు ఎలా ఒప్పింది, చేతులు ఎలా ఒప్పాయి అంటే మీరు హిందువా ముస్లిమా అని చూసి ప్యాంట్ ఊడదీసి మరీ కాల్చి చంపారంట. అటువంటి కాల్త అటువంటి కోత కోస్తూ ఉంటుంటే ఆ ఇల్లాలు గుండె కోత ఎంత అనుభవించిందో తెలుసా? ఆ ఆ కొడుకును చూసుకొని ఆ తల్లి కడుపు కోత ఎంత అల్లాడిందో తెలుసా? తల్లి అనేది ఎంత తల్లడిల్లిందో తెలుసా? భార్య అన్నది ఎంత బొట్టు రాల్చుకుందో తెలుసా? ఇదంతా ఇకనైనా ఆపేసుకోమని మీ ప్రధానమంత్రికి మీ దేశ ప్రజలు మీరు చెప్పుకోండి.
మేడం, అలాగే అండి, ఒక ఒక మహిళల ఒక మహిళ సింధూరం చరిపేసినందుకు ఈ సింధూర్ అనే ఒక ఆపరేషన్ పెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పింది కదండి indian army. మీరు ఒక ఇండియన్ గా మీరు indian army కోసం ఏం చెప్తారు?
ఇండియన్గా indian army కోసం అంటే చెప్పేదంటూ ఏం లేదు. నువ్వు తగ్గావనుకో ఓ పాకిస్తానీయుడా, మేము సైలెంట్ అయిపోతాం. నువ్వు తగ్గలేదనుకో మేము వదలం. మా ఇండియన్లో ఇప్పటికే మా బిడ్డలని, మా త మా అన్నలని, మా బంధువు అనేవాడిని ప్రతి ఒక్కడిని నీ మీదకి తోలాం. కానీ ఈసారి మేము ఆడవాళ్ళం పోటెత్తామంటే నీ pakistan ఒక్క గడ్డిపూస కూడా మొలవకుండా చేస్తాం. ఇది గుర్తు పెట్టుకొని నీ భవిష్యత్తు, నీ దేశ భవిష్యత్తు బాగుండాలి అంటే నువ్వు ఏ దేశానికి వెళ్తావో, ఎవరి కాళ్ళు పట్టుకుంటావో, ఎక్కడ ఏ తల మునకలు అవుతావో అవో. మా ఇండియన్ కంట్రీతో రాజీకి రా, వచ్చి నీ దేశ ప్రజల్ని, నీ దేశ ప్రజల ప్రాణాలని కాపాడుకో. ఇప్పటికే సింధు జలాలని ఆపేశాం, ఇంకేం ఆపుతామో మాకు తెలియదు. ఇప్పటికే తినడానికి లేక ఏ పిల్లలు తల్లులతో సహా మీ మీ pakistan ఎంతో మంది ఎన్నో బాధలు పడుతున్నారు. నీ ప్రజలే నీకు వ్యతిరేకమయ్యారు. మరి ఇది ఫస్ట్ ఎక్కడ నుంచి మొదలైందో తెలుసుకో, తెలుసుకొని అది ఆపు, ఆపితే బాగుంటది.
మేడం, అలాగే అండి, గతంలో పహల్గామ్లో అటాక్ జరిగినప్పుడు Pawan Kalyan గారు క్లారిటీగా అయితే చెప్పారు, కేవలం ప్యాంట్స్ ఇప్పి కూడా వీళ్ళు హిందువున ముస్లిం అని టార్గెట్ చేసి కూడా మరి చంపేశారని కూడా Pawan Kalyan గారు మాట్లాడితే దీనికి కూడా కొద్దిమంది ముస్లిం సోదరులు ఎంతో సపోర్ట్గా మాట్లాడారు. కానీ మరికొద్ది మంది దీన్ని ఎంతో తప్పుదోవ పట్టించారు, అంటే ఈయన కేవలం ముస్లిమ్స్ మీద పడుతున్నారని కూడా. దీనికి మీరు ఇచ్చే సమాధానం?
ముస్లిమ్స్ మీద ఏమీ పడరు. ముస్లిమ్స్ మీద పడేవాళ్ళం అయితే అసలు మిమ్మల్ని ఇక్కడ ఉండనీయం. మా ఇండియన్ కంట్రీలోనే మిమ్మల్ని ఉండనీయము. మేము తరిమి తరిమి కొట్టి ఇండియన్ కంట్రీలో హిందువులే ఉంటారు, ఇంకా వేరే వాళ్ళు ఉంటారు, కానీ ముస్లిం అనేవాడిని ఉండనీయం. కానీ ఉండనిస్తున్నాము అంటే మా దయా దాక్షిణ్యం, మా ప్రేమ అభిమానం, మా వాత్సల్యత, ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడండి అయ్యా. ఓ ఇండియన్ ముస్లిమా, ఇకనైనా కళ్ళు తెరు. నీకు pakistan మీద మోజుంటే నీ పెట్టే బేడ సర్దుకొని నువ్వు వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపోయి అక్కడే బ్రతుకు. మా India కి రావద్దు. మా India లో అడుగు పెట్టే అర్హత నీకు లేదు. మా India లో బ్రతికే అధికారం నీకు లేదు.
మేడం, అలాగే అండి, ఇన్నాళ్ళు కూడా గాంధీ గారి మార్గంలో సహనం సహనం అంటూ కూడా హిందువ ముస్లిమా అని చంపేసే వరకు కూడా తీసుకొచ్చారు కదా, దీనికి ముగింపు పలకాల్సిందని కూడా Pawan Kalyan గారు మాట్లాడారు. అంటే ఇంత అన్నా సరే మళ్ళీ సహనం అంటే అసలు క్షమించమని కూడా Pawan Kalyan గారు మాట్లాడారు. ఈ వ్యాఖ్యల మీద మీ సమాధానం ఏంటి?
క్షమించాంగా, మరి ఇంత దౌ ఇంతటి దుర్మార్గానికి ఒడికడితే క్షమించం. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. క్షమించామంటే ఇప్పటి వరకు క్షమించాము, ఇప్పటి వరకు దయాగుణంతో వదిలేసాం. కానీ మీరు మాత్రం ఇంకా బరిదెగిచ్చినా, మీరు మాత్రం ఇంకా ప్రాణ ప్రాణాలు తీయడానికి ఒడిగట్టినా, మేము మహిళలు సైతం వచ్చి నీ pakistan గడ్డి పుచ్చి కూడా మొలవకుండా చేస్తాం. ఇది గుర్తుపెట్టుకో.
మేడం, చివరి ఉగ్రవాదులు అందరూ కూడా అంతరించిపోయే వరకు కూడా ఈ operation sindoor అన్నది ఆగేది కూడా లేదని కూడా Pawan Kalyan గారు చెప్పారు. దీని మీద మీ సమాధానం ఏంటి?
ఆగదు. మీరు ఎప్పుడైతే ఆగిపోతారో అప్పటి వరకు మేము ఆగిపోతాం. మీరు ఆగనంత కాలం మేము కూడా ఆగం. మేము కూడా ఎంతకైనా వస్తాం, ఎక్కడికైనా తెగిస్తాం.
modi గారు కూడా గతంలో అది పెహల్గామ్లో కూడా వార్నింగ్ ఇచ్చారు కదా, ఇలా మేము modi కి చెప్పుకోండి అని కూడా. ఇప్పుడు దానికి సమాధానం ఈ సింధూర్ ఆపరేషన్.
చెప్పుకున్నాం కనుకనే సింధూర్ ఆపరేషన్ పెట్టాడు modi గారికే చెప్పుకున్నాం. మీరెవర్రా మా modi గారికి చెప్పుకోమని మాకు చెప్పడానికి? మీరెంతటోళ్ళు రా అసలు? మీరు మీ బతుకులు మా మా దేశం ఉచ్చబోస్తే ఉచ్చలో కొట్టుకుపోతారు మీరు. మీరు మాకు modi గారికి చెప్పుకోండి అని అంతటి వీరులా? చేతగాని మాటలు ఎక్కడా మాట్లాడొద్దు. మేము ఈసారి మంచి ప్లాన్ మీద ఉన్నాము. మా ప్లాన్ కనుక అమల్లోకి వచ్చింది అంటే మీ దేశంలో ప్రాణం కాదు కదా, గట్టి పుచ్చు కూడా మొలవదు. జాగ్రత్త.
మేడం, ఇప్పుడు వీళ్ళు ఇంత దాడి జరిగినా సరే ఇంకా అక్కడ నుంచి ఎటువంటి స్పందన లేకుండా అవుతుంది కదా, ఈ ఆపరేషన్ సింధూర్తోనే మొత్తం ఉగ్రవాదులను అందరినీ కూడా అంతం చేసే అవకాశం ఉందా indian army?
ఉంది, చేస్తుంది, తప్పకుండా చేస్తుంది, తప్పకుండా అవకాశం ఉంది.
ఓకే
indian army అంటే బ్రో, వాళ్ళు జస్ట్ వాళ్ళు ఫైట్ చేసింది ఉగ్రవాదులతోనే, అక్కడ ఉన్న ప్రజలతో కాదు కదా. ఉమ్, అదే ఇంకా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరితో ఫైట్ చేశారు? నార్మల్గా ఎవరిని అటాక్ చేస్తున్నారు? అక్కడ ఉన్న ప్రజలపైన, అక్కడ ఎల్ఓసీలు ఉన్న వాళ్ళపైన ఇచ్చేస్తున్నారు. మన వాళ్ళు అలా చేయట్లేదు, ఉగ్రవాదులనే ఇచ్చేస్తున్నారు.
ఓకే అన్న, ఒక స్త్రీకి సింధూరం దూరం చేస్తున్నందుకే సింధూరం అని ఒక ఆపరేషన్ పెట్టి అక్కడ ఉన్న చాలా మంది వీధి కుక్కలను కూడా ఆపరేషన్ లో చంపడం అయితే జరిగింది.
ఆ, ఉమ్, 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 ఉమ్.
దీన్ని మీరు ఒక ఇండియన్ పౌరుడిగా, మీరు ఒక ఇండియన్ గా మీరు indian army కోసం ఏం చెప్తారు?
indian army అనేది చేసింది గ్రేట్ బ్రో అక్కడ. ఎందుకంటే ఒక ఎందుకంటే వాళ్ళు చేసింది అక్కడ పహల్గామ్లో చేశారు ఒకటి ఇన్సిడెంట్. అది తెలి అది హఠాత్తుగా జ ఏం చేశారు అక్కడ ఉన్న ఉగ్రవాదులు అందరినీ ఇంకా ఇచ్చేసారు. అది ఇక ఎక్కడ జరగదని ఉందా? ఎందుకని మనం వాళ్ళు ఏం చేసారు, ఉగ్రవాదాన్నే మొత్తాన్ని ఇచ్చేద్దాం అనేసే కదా.
ఓకే అన్న, మరో విషయం అన్న, పెహల్గామ్లో అటాక్ జరిగింది కేవలం హిందూస్ అని టార్గెట్ చేసి మరీ చంపేశారు కదా, దీనికి సపోర్ట్ గా కూడా Pawan Kalyan గారు మాట్లాడారు.
ఉమ్, అవును.
కేవలం అక్కడ ముస్లిమ్స్ టెర్రరిస్టులు వచ్చి చంపడం అంటూ కూడా ఆయన మాట్లాడారు.
ఉమ్,
దీన్ని కూడా కొద్ది మంది ముస్లిమ్స్ సపోర్ట్ చేశారు, మరి కొద్ది మంది Pawan Kalyan గారు కేవలం ముస్లిమ్స్ ని టార్గెట్ చేశారని కూడా మాట్లాడుతున్నారు.
ఉమ్, అవును. ఉమ్.
దీనికోసం మీరు ఏమంటారు?
లేదు బ్రో, లేదు బ్రో, ముస్లిమ్స్ గురించి అలా ఎప్పుడు, ఎందుకంటే అతను రాజకీయ నాయకుడు బ్రో. ఎందుకంటే అతను కష్టం ఉన్న వాల్యూ తెలిసిన వాడే Pawan Kalyan పని. అర్థమైందా? అందరూ ఒకటే అనుకున్నారు, సబ్కమ్మాలి కేక్ అనుకున్న రకం అతను. ఉమ్, ఆ విధంలో మాత్రం అలాగే అంతవరకు ఎందుకు అవుతున్నావు? ఇక్కడున్న ముస్లిమ్సే ఉన్నారు, ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు బ్రో? అర్థం చేసుకో బ్రో నేను చెప్పేది.
ఓకే, ఒక భారతీయుడిగా.
ఇండియన్గా మిలిటరీ చేసిన పనికి గర్విస్తున్నాను. ఇంకా ఉగ్రవాదులను ఏరివేయటంలో ఇంకా India ముందుండాలని కోరుకుంటున్నాను. ఆ భారత్ ఆర్మీకి మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది.
ఓకే అన్న, ఒక స్త్రీ సింధూరం చరిపేస్తున్నందుకే ఇప్పుడు సింధూర్ అని ఒక ఒక ఆపరేషన్ పెట్టి మొత్తం అక్కడ ఉన్న టెర్రరిస్టులు అందరినీ కూడా చంపారు కదా ఇప్పుడు indian army వాళ్ళు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఒక ఇండియన్ ఒక ఇండియన్
అది ఉగ్రవాదం ఇట్లా మతవాదారంగా చంపడం అనేది కరెక్ట్ కాదు. సో దీన్ని పూర్తిగా నిర్మూలించాలి. మన indian army మన ఇండియన్ సపోర్ట్గా ఉండాలి. అలాగే pakistan కూడా ఇప్పటికైనా మేలుకొని ఉగ్రవాదుల్ని అంతం చేయాలి.
ఓకే అన్న, అక్కడ మరొకటి అన్న, పెహల్గామ్ లో అటాక్ జరిగింది కేవలం హిందూస్ మీద టార్గెట్ చేసే వాళ్ళ ప్యాంట్ ఇప్పి కూడా చెక్ చేసి మరీ చంపేశారు కదా. ఇప్పుడు దీని మీద కూడా అక్కడ కేవలం ముస్లిమ్స్ ముస్లిమ్స్ టెర్రరిస్టులు చంపేశారని కూడా Pawan Kalyan గారు చెప్పారు.
అది ఖచ్చితంగా అర్థమవుతుంది కదా,
కానీ దీనికి చాలా మంది ముస్లిమ్స్ కూడా సపోర్ట్ చేశారు. కానీ కొద్ది మంది కేవలం Pawan Kalyan గారు ముస్లిమ్స్ మీద మాట్లాడారని కూడా మాట్లాడుతున్నారు.
అది కరెక్ట్ కాదు. అలా బా- మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఓకే
ఆడ ఖచ్చితంగా అలానే జరిగింది కదా, అక్కడ మతం ఆధారంగానే చంపారు కదా. సో Pawan Kalyan ఎప్పుడు మన ఇండియన్ ఆర్మీతో సపోర్ట్ ఉంటారు కాబట్టి, సో ఉగ్రవాదం అంతమయ్యే వరకు అతను మన ఇండియన్ ఆర్మీకి ఎప్పుడు సపోర్ట్ ఆయనకు మన అందరి తరపున Pawan Kalyan గారికి ఉంటుంది.
అన్న,
మంచి పనే కదా. ఇది మొదలు మాత్రమే, ఇంకా చాలా ఉంది చేయాల్సింది.
ఓకే
పేషెన్స్ కూడా లిమిట్ ఉంటుంది కదా. తొందరగా చేయలేదు అటాక్ అంటే దాని తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ కూడా ఉంటాయి కదా. అందుకని చెప్పి గవర్నమెంట్ ఆలోచించుకోవాలి కదా.
ఓకే అన్న, పెహల్గామ్ లో దాడి జరిగింది కేవలం హిందూస్ అన్న వాళ్ళని టార్గెట్ చేసి మరి చంపేశారు కదా.
ఉమ్,
ఇప్పుడు దీని మీద కూడా Pawan Kalyan గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే వాళ్ళు ముస్లిమ్స్ టెర్రరిస్ట్ గా గుర్తించారని, అంటే చాలా మంది ముస్లిమ్స్ కూడా దీనికైతే సపోర్ట్ చేశారు.
ఉమ్.
కానీ Pawan Kalyan కొద్దిమంది వ్యతిరేకంగా మాట్లాడారు. దీనికోసం మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
కళ్యాణ్ హిందూ కన్నా ముందే భారతీయుడు. సో అందుకని చెప్పి అతను వేరుగా చూడటం కాదు, అతను కూడా పార్ట్ ఆఫ్ the India లో ఉన్నాడు కదా, నువ్వు కూడా పార్ట్ ఆఫ్ the India లో ఉన్నావు. అది చూడాలి ఫస్ట్. దేశానికి వచ్చిన సమస్య అది. Pawan Kalyan కి హిందువులకి ముస్లింకి వచ్చిన సమస్య కాదు. ఆయన హిందూ కాబట్టి ఆ ధర్మాన్ని ఆచరిస్తూనే వేరే వేరే మతాన్ని గౌరవించమని చెప్పాడు. కానీ రెండు రకాలు ఎప్పుడు చెప్పలే ఆయన.
యా యాక్చువల్లీ ఏదైతే Pawan Kalyan గారు చెప్పిందో అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే ఆ, మన India లో ఆర్ ఎల్స్ మన ఇండియన్ మిలిటరీ అనేది మెయిన్ గా హ్యూమానిటీ పైన నిలిచి ఉంటుంది. Because as Pakistan వాళ్ళు చేసింది ఏంటంటే, రీసెంట్ గా మన operation sindoor తర్వాత వాళ్ళు ఎవరైతే అటాక్ చేశారో, ఈవెన్ వాళ్ళు రీసెంట్ గా చూస్తే మనకు ఢిల్లీలో కానీ పంజాబ్ లో కానీ ఒక చిన్న పిల్లల పైన, ఇద్దరు చిన్న పిల్లల పైన కూడా అటాక్ జరిగింది. But when it's comes to our Indian army, actual గా మన indian army కూడా మొన్న నైట్ ఏదైతే మాక్ డ్రిల్ చేశారో, ఆ night one night one A M కి చేశారు. అక్కడ చూసుకుంటే మనం జస్ట్ వాళ్ళ టెర్రరిస్ట్ పైన అటాక్ జరిగింది కానీ అక్కడ ఉన్న ప- ప్రజలకి ఏ లోటు ఏ హాని జరగలేదు అని నేను అనుకుంటున్నాను. అదే మన indian army కూడా చేసింది.
ఓకే అన్న, మరో విషయం అన్న, ఒక స్త్రీ సింధూరం దూరం చేసినందుకే ఊరుకుని ఉంటారా అనుకున్నారేమో, అలాగే సింధూర్ అన్న ఆపరేషన్ పెట్టి అక్కడున్న మొత్తం ప్రతి ఒక్కరు కూడా సమాధానం చెప్పిన ఆర్మీ కోసం, మీరు ఒక జవాన్స్ కోసం, మీరు ఒక ఇండియన్ పౌరుడిగా మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఆ నేను సమాధానం ఏంటంటే, యాక్చువల్గా మనం బేసిక్గా చూసుకుంటే మన ఇండియన్ కల్చర్లో ఒక స్త్రీ అనేది బొట్టు పెట్టుకోవడం అనేది అది ఆచార ఆచారంగా వస్తుంది. అది మన కల్చర్లో కూడా ఒక భాగ్యం. కానీ ఎవరైతే మనకు మొన్న అటాక్ జరిగి పహల్గామ్ అటాక్ జరిగిందో అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీరు హిందూ ముస్లిం అని కనుక్కొని మరి వాళ్ళ చంపేసి బొట్టు తుడిచేశారు కదా, అదేందో మనకు చాలా బాధాకరంగా ఉంది. బట్ దాని తర్వాత operation sindoor వల్ల వాళ్ళ మీ బొట్టు ఆ, సింధూర్ తూర్చేసి మరీ వాళ్ళకి సమాధానం చెప్పారు కాబట్టి అది ఇండియన్ ఆర్మీకి వాళ్ళకి మనం చాలా రుణపడి ఉండాలి. అండ్ వాళ్ళు చేసిన best thing. And more over ఏంటంటే మనకి ఇవాళ చూసుకుంటే మనం ప్రతి ఒక్కరు ముస్లిమ్స్ పైన టార్గెట్ చేస్తున్నారు, India లో ఉన్న ముస్లిమ్స్ పైన కూడా టార్గెట్ చేస్తున్నారు. బట్ నా అభిప్రాయం ఏంటంటే ఆపరేషన్ సింధూర్కు జరిగిన దానిలో కూడా మెయిన్ గా ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసింది కూడా లైక్ దాన్ని కమాండింగ్ చేసింది కూడా ఒక ముస్లిమే అని మనం గుర్తుపెట్టుకోవాల్సింది. That's it.
అన్న మరో విషయం అన్న, పెహల్గామ్ లో దాడి జరిగింది కేవలం హిందూస్ టార్గెట్ చేసి కూడా మరి చంపేశారు కదా.
అవునండి.
దీని మీద కూడా గతంలో Pawan Kalyan గారు మాట్లాడారు, ఈ అటాక్ జరిగిన తర్వాత ముస్లిం టెర్రరిస్టులే కావాలని వచ్చి తప్పు చంపేశారని కూడా మాట్లాడారు.
ఓకే.
దీన్ని కూడా చాలా మంది ముస్లిమ్స్ ఎంతో తప్పు సపోర్ట్ చేశారు Pawan Kalyan గారి వ్యాఖ్యలకి.
ఓకే.
కానీ కొంతమంది Pawan Kalyan గారు అంటే ఈ ముస్లిమ్స్ ని టార్గెట్ చేశారని తప్పుదోవ పట్టిస్తూ మాట్లాడుతున్నారు కదా, వీళ్ళకి ఇచ్చే మీరు సమాధానం ఏంటి?
సో నేను నేను ఒకటే చెప్తానండి, ఎవరైతే ముస్లిమ్స్ అగెనెస్ట్ గా మాట్లా ఇప్పుడు ముస్లిమ్స్ టెర్రరిస్టులు వాళ్ళు వచ్చి మరి చంపారు కాబట్టి వాళ్ళకి అగెనెస్ట్ గా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకి హ్యుమానిటీ లేదు. Because వాళ్ళు India వాళ్ళ India లో ఉండే అధికారం వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళకి ముస్లిమ్స్ ఒకవేళ ట్రూ ముస్లిం అయితే వాళ్ళకి ఇస్లాం నేర్పించే ఏంటంటే అందరూ సమానమే, అందరూ ఈక్వల్ గా ఉండాలని నేర్పిస్తుంది. ఎవరైతే ముస్లిమ్స్ అలా ఉండరు, అది కాదు అని వాళ్ళకి అగెనెస్ట్ గా మాట్లాడతారో వాళ్ళు ట్రూ ఇండియన్స్ కాదు అని అంటున్నాను.
ఓకే, ఇన్నాళ్ళు మహాత్మా గారు గాంధీ మహాత్మా గాంధీ గారిది సహనం సహనం అంటూ కూడా ఇంతవరకు తీసుకొచ్చారు కదా. హిందూస్ ముస్లిమ్స్ అలాగే అడిగి కాల్చి మరీ చంపేశారు కదా. దీన్ని అసలు ముగింపు అసలు ఎలా ఉండే అవకాశం ఉంది అనుకోవచ్చు? Pawan Kalyan గారు కూడా వ్యాఖ్యలు చేశారు, ఇన్నాళ్ళు ఎలా ఉన్నందుకు ఇలా జరిగిందని కూడా. దీన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
యా, చూసుకుంటే మనము బేసిక్ గా ఆ, మహాత్మా గాంధీ గారు అప్పుడున్న టైంలో పీస్ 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 కానీ కావాలి అన్నారు. బట్ ఇప్పుడు మోడర్న్ సివిలైజ్ మోడర్న్ వరల్డ్ లో మనకి ఏంటంటే మనం అప్పట్లాగా కూడా సైలెంట్ గా కూర్చుంటే జరగని పని అండి. అప్పట్లాగా ఇప్పుడు మన సుభాష్ చంద్రబోస్ గారు ఏదైతే ఆజాద్ హింద్ ఫౌజ్ తీసుకొచ్చారో అట్లానే ఇప్పుడు కూడా వైలెన్స్ కి ఆన్సర్ వైలెన్స్ అండి. ఎందుకంటే వాళ్ళు వైలెన్స్ చేసిన తర్వాత మనం పీస్ఫుల్ గా ఉండాలి అంటే అది చేతగాని తనం అవుద్ది. సో అలా వైలెన్స్ గా ఉండకుండా వాళ్ళు చేసిన దానికి మనం సమాధానం కూడా అలానే ఇస్తే బెటర్ అండి అని నా ఉద్దేశం.
అన్న చివరి ఉగ్ర ఉగ్రదాడిని కూడా వేరేసే వరకు కూడా ఈ ఆపరేషన్ సింధూర్ అన్నది కొనసాగుతూ ఉంటూ కొనసాగుద్దని కూడా Pawan Kalyan గారు చెప్పారు కదా, దీనికి ఇచ్చే మీరు సమాధానం?
యా, ఎందుకంటే మనకు ఇప్పుడు రెగ్యులర్ గా చూస్తాం కానీ వాళ్ళు ఒక్కరు బతికినా కానీ అది మెల్ల మెల్లగా మెల్లగా సైకిల్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో అలా ఒక్కరు కూడా బతకకుండా వాళ్ళందరినీ పూర్తిగా అంతం చేసే వరకు మన ఇండియన్ ఆర్మీ రెస్ట్ తీసుకోదని నేను అనుకుంటున్నాను. దానికి Pawan Kalyan గారు ఏదైతే చెప్పారో అది చాలా మంచి విషయం అని అంటున్నాను.
అన్న ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా జాగ్రత్తగా దీని మీద మాట్లాడండి, నోటుకొచ్చినట్టు మాట్లాడితే దీని మీద కూడా గట్టి చర్యలు తీసుకోవచ్చు అని కూడా ఆయన మాట్లాడారు కదా, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఆ, అవునండి, ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఏదైతే ఏదైతే యువత ఉన్నారో వాళ్ళని మోటివేట్ చేయడానికి చాలా కీ రోల్ ప్లే చేస్తారు. వాళ్ళని కీ రోల్ ప్లే చేయడానికి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇన్ఫ్లుయెన్సర్స్, వాళ్ళు మంచి మంచిగా నిజం మాట్లాడుతూ ఏదైతే వాళ్ళకు ఏమంటారు టీఆర్పీ రేటింగ్ కోసం అన్ని అబద్ధాలు చెప్తూ ఉన్నారు అనుకోండి, అది చాలా ఏంటంటే దేశానికి ఉపయోగపడకుండా వాళ్ళకి సెల్ఫిష్ గా ఉండడం జరుగుతుంది. అలా కాకుండా ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు మన దేశానికి, యువతకి ఇంపార్టెంట్ థింగ్ కానీ ఏదైతే పహల్గామ్ అటాక్ ఉందో దానికి రియలిస్టిక్ గా ఆ, ఉన్న రియాలిటీస్ మాట్లాడితే బెటర్ అనేసి నా ఉద్దేశం అండి.
ఓకే అన్న, modi గారు కూడా ఛాలెంజ్ చేశారు కదా, వెళ్ళి మీ modi కి చెప్పుకోవచ్చు అని. ఇప్పుడు ఈ సింధూర్తో సమాధానం చెప్పిందా మరి ఇండియన్ ప్రధానమంత్రి గారు?
ఎస్ అండి, అఫ్ కోర్స్. ఇది జస్ట్ ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే.
ఉమ్.
ఎందుకంటే అది కంపేర్ టు మన డిఫెన్సివ్ ఏదైతే ఉందో, మన డిఫెన్స్ కి pakistan డిఫెన్స్ కి కంపేర్ చేసుకుంటే మన దగ్గర వాళ్ళకంటే చాలా ఎక్కువ ఉన్నాయి ఆర్మీ ఫోర్సెస్. వాటితో కంపేర్ చేసుకుంటే మన pakistan అనేది చాలా చిన్నది అది. సో దాన్ని ఇప్పటికి నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే pakistan పైన మనం యుద్ధం ఎందుకు డిక్లేర్ చేయట్లేదు అంటే, if in case మనం pakistan పైన యుద్ధం డిక్లేర్ చేసాం అనుకోండి, అక్కడ మన పక్కన ఉన్న దేశం చైనా వెయిట్ చేస్తుంది, ఎప్పుడెప్పుడు India pakistan పైన యుద్ధం చేస్తున్నా అని వెయిట్ చేస్తుంది. If in case మనం ఎట్లా వాళ్ళ పైన అటాక్ చేస్తే చైనా మెల్లిమెల్లిగా వాళ్ళకి సైలెంట్ గా సపోర్ట్ ఇస్తూ జరుగుతుంది. దానివల్ల మన India అనేది ఫోకస్ దెబ్బ దెబ్బ చేస్తుంది అని అనుకుంటున్నాను.
ఓకే, Pawan Kalyan గారు ఈ కామెంట్స్ మీద, అంటే ఈ టెర్రరిస్టుల అటాక్ అవ్వచ్చు, ఈ పెహల్గామ్ ఇష్యూ అవ్వచ్చు, ఈ సింధూర్ అవ్వచ్చు, వీటి మీద మాట్లాడుతున్నారు కదా, ఆయన మీద మీ అభిప్రాయం ఏంటంటే
అవునండి. ఆ Pawan Kalyan గారు నేను లైక్ నాకు తెలిసినంత వరకు అయితే నేను రెగ్యులర్ గా మూవీస్ చూడను అండ్ పాలిటిక్స్ కూడా చూడను. బట్ ఏంటంటే Pawan Kalyan గారి గారి పైన నా అభిప్రాయం ఏంటంటే చాలా మంచి నాయకుడు. అలాంటి నాయకుడు మనకు చాలా కావాల్సిన వాళ్ళు.
ఈ సింధూర్ మీద?
యా, ఈ సింధూర్ పైన ఆ, చూసుకుంటే నేను రెగ్యులర్ గా పాలిటిక్స్ అనేది చూడను. బట్ నాకు ఇన్స్టాగ్రామ్ లో అంతో కింద అంతో కొంత వచ్చిందంటే మాత్రం Pawan Kalyan గారు రెగ్యులర్ గా వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి దానివల్ల నాకు కొద్దిగా అవేర్నెస్ వచ్చారు.
Pawan Kalyan గారు చెప్పింది నూటికి నూరు శాతం కరెక్ట్ అండి. ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపిన సమాచారం అన్నట్టు ఇది. ఓన్లీ మన భారతదేశ ఇంటెలిజెన్స్ కాదు, ప్రపంచ ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయన్నట్టు ఇవి. ఇది అనేది కేవలం ఉగ్ర ముఠాల మీద మాత్రమే దాడులు జరిగాయని చెప్పేసి, ఉగ్ర ముఠాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటి స్థావరాలను అతి చాకచక్యంగా మన మిలిటరీ వాళ్ళు తెలుసుకొని వాటి మీద మాత్రమే, అవి మాత్రమే ధ్వంసమయ్యేలా మన వాళ్ళు దాడులు చేశారు.
అన్న అన్న
ఇది చాలామంది చాలా దేశాలకు సాధ్యం కాని విషయం అన్నట్టు. ఒకప్పుడు అమెరికా లాడెన్ను వెతకడానికి ఒక దేశాన్ని నాశనం చేసింది. అటువంటిది అమెరికా మనకు పది రెట్లు ఏ రకంగా చూసి చూసుకున్నా కానీ, ఈవెన్ మిలిటరీ మిలిటరీ సామర్థ్యంలో చూసుకున్నా కానీ మనకంటే పది రెట్లు ముందుంది. అటువంటి అమెరికాకు సాధ్యం కాని మన మిలిటరీ వాళ్ళు ఈరోజు కేవలం ఉగ్రముఠాలు మాత్రమే నాశనం చేశారు. దాన్ని Pawan Kalyan గారు కేవలం సమర్థించారంతే. ఇంకా ఆయన దగ్గర చాలా ఉంది చేయాల్సింది, ఆయన మాట్లాడాల్సింది చాలా ఉంది, ఇంకా ప్రపంచ దేశాలకు తెలియాల్సింది కూడా ఆయన గురించి చాలా ఉంది.
సార్, అలాగే అండి, ఒక స్త్రీ సింధూరం దూరం చేసినందుకు operation sindoor అని పెట్టి ఊరుకుంటారేమో అనుకున్నారు indian army. కానీ ఇప్పుడు indian army అన్నది సమాధానం ఏంటని చెప్పింది కదండి. అక్కడ ఉన్న ఉగ్రవాదులను అందరినీ కూడా వేరు పారేశారు ఒక మాటలో చెప్పొచ్చు అంటే. indian army కోసం మీరు ఒక భారతీయుడిగా మీరు ఇచ్చే స- సమాధానం ఏంటి?
అయ్యా, ఒకప్పుడు indian army అంటే చేతులు లేని, కూరలు లేని సింహం లాంటిది. మీకు ఒకప్పుడు పార్లమెంట్లో ఒక రచ్చ జరిగింది.
కొత్తగా మూడు సింహాల గుర్తును మార్చినప్పుడు అదేంటి సింహం గర్జిస్తున్నట్టుగా ఉంది, అలా ఉండకూడదు అని చెప్పేసి దానికి modi గారు అదే పార్లమెంట్లో సమాధానం ఇచ్చారు. మీరే విడుదల చేసిన నోట్ల మీద సింహం మూడు సింహాల గుర్తుంది, ఒకసారి ఆ ఫోటోను త్రీ డీలో చూడండి. మన సింహాలు ఎప్పుడు గర్జిస్తున్న సింహాలు. ఆ సింహాలు అంటే ఎవరో కాదండి, మన రైతు, మనల్ని ఇరవై నాలుగు గంటలు రక్షించే మన సైనికుడు, మనకు ఎల్లప్పుడూ అండగా నిలబడే మన నాయకుడు. అప్పట్లో మనకు నాయకులు లేరు డెబ్బై ఏళ్ళుగా, ఇప్పుడు వచ్చాడండి కొత్త నాయకుడు modi గారు. ఆ modi గారి హయా తన పద్ధతిని చూసుకొని కొత్తగా యోగి గారు, ఇప్పుడు ఇప్పుడు మన తెలుగు రాష్ట్రానికి దక్కిన ఆనిముత్యం Pawan Kalyan గారు. హిందువుల ఆనిముత్యం అండి. ఆయన మాట్లాడే మాటలు ఏ ఒక్క మాట కూడా ఏ ఒక్క మాట కూడా పొల్లుపోకుండా తప్పనేది లేకుండా మాట్లాడతారు. ఆయనకు తెలుసు ప్రజలు ఎవరు అని చెప్పేసి.
సార్ ఇప్పుడు ఉమ్. సార్ అలాగే ఏంటి ఇప్పుడు పహల్గామ్లో దాడి జరిగింది కేవలం హిందూస్నే టార్గెట్ చేసి కూడా మరి చంపేశారని Pawan Kalyan గారు చెప్పారు.
వా
దీనిపై Pawan Kalyan గారు గతంలో కూడా ముస్లిమ్స్ టెర్రరిస్టులే ఉగ్రవాదులే చంపారని కూడా మాట్లాడారు. దీనికి చాలా మంది ముస్లిం సోదరులు అయితే చాలా మంది అయితే సపోర్ట్ చేశారు. మరికొద్ది మంది దీన్ని తప్పుదోవ పట్టించారనమాట. దీనికోసం ఏమంటారు మీరు?
తప్పుదో పట్టించిన వాళ్ళు ఖచ్చితంగా దేశద్రోహులేనండి. ప్రతి హిందువుకు, ప్రతి భారతీయునికి అందరికీ తెలుసు. ఆ దాడి అనేది ప్యాంట్లు విప్పి మరీ చెక్ చేసి చంపారండి. ఇంత నీచం అనేది ఎక్కడా ఉండదు. ఎటువంటి శత్రువు అయినా కూడా ఎదుటి శత్రువు చస్తే చాలని చెప్పి అనుకుంటాడు, అంతేగాని బట్టలు ఊడదీసి చంపాలని చెప్పి ఎవరు అనుకోరు. అంతటి ఉగ్ర మూటలు, నీచాతి నీచ మనుషులు వాళ్ళు. వాళ్ళని చంపడంలో ఎటువంటి తప్పు లేదు. Pawan Kalyan గారు ముస్లిమ్స్ అని చెప్పి మాట్లాడారు చూడండి, ఆ మాట నూటికి నూరు శాతం సబబైంది. ముస్లిమ్స్ మాత్రమే, హిందువులను మాత్రమే టార్గెట్ చేసి చంపారు. హిందువులు అంటే ముస్లిం కాని వారిని వదిలివేశారు. ఇది కూడా మనకు ప్రూఫ్లు ఉన్నాయి అక్కడే.
ఉమ్.
సో
సార్ ఇప్పుడు ఆ, సార్ అలాగే అండి ఇన్నాళ్ళు కూడా మహాత్మా గాంధీ గారు మార్గంలో సహనం సహనం అంటూ నడుస్తూనే ఇంతవరకు తీసుకొచ్చారు. మీరు మీరు హిందువా ముస్లిమా అని కూడా మరి కాల్చి చంపేశారనమాట టార్గెట్ చేసి. మరి దీనికి ముగింపు పలకాల్సిందని కూడా Pawan Kalyan గారు మాట్లాడారు. దీనికోసం ఏమంటారు?
సహనం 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 అనుకుంటూ ఉంటేనే పాకిస్తాన్లో ఉన్న ముప్పై శాతం హిందూ ప్రజలు నాశనం అయ్యారు. ఒకప్పుడు స్వాతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాన్లో ముప్పై శాతం హిందువులు ఉండేవారు. అదే India లో ఎనిమిది శాతం హిందువులు ఉండేవారు. ఎనిమిది శాతం పోయేసి ఇరవై నాలుగు పాయింట్ ఏడు శాతం అయింది ముస్లింలు India లో. అదే ముప్పై శాతం ఉన్న పాకిస్తాన్లో ఒక్క శాతానికి వచ్చారు. సహనం అంటే ఇది. ఒక సహనం అనేది భరిస్తే ముప్పై శాతం అనేది ఒక్క శాతానికి పెరిగింది. ఇంకో సహనం అని భరిస్తే ఎనిమిది శాతం ఉన్నది ఇరవై నాలుగు పాయింట్ ఏడు శాతానికి పెరిగింది. ఏ సహనం గురించి మాట్లాడుతున్నారండి మహాత్మా గాంధీ గారు? Pawan Kalyan గారు సహనం సహనం అని చెప్పేసి అంటే మహాత్మా గాంధీ గారు చేసిన సహనం వల్ల నాశనం అయింది హిందువులు మాత్రమే.
హిందువులు అనేది అటు pakistan లోనూ నాశనమయ్యారు, ఇటు భారత్లోనూ నాశనమయ్యారు, బంగ్లాదేశ్లోనూ నాశనమయ్యారు. మయన్మార్ అనేది చాలా చిన్న దేశం అండి. వాళ్ళది కూడా హిందూ దేశమే. వాళ్ళు కూడా సహనం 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 అని చెప్పేసి ఉన్నారు. కానీ సహనం వల్ల మేము నాశనం అవుతున్నాం, రేపు పొద్దున మయన్మార్ అనేది ఉండదు అని చెప్పి వాళ్ళు కళ్ళు తెచ్చుకొని వాళ్ళను పారతోలారు. ఆ దేశం నుంచి పారతోలితే వాళ్ళను ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం లోనికి రానిచ్చింది. ఈరోజు వాళ్ళే దేశద్రోహులయ్యి ఇదే Pawan Kalyan గారిని మంచి చేసే ప్రతి నాయకుడిని వాళ్ళు తిడుతున్నారు.
సార్, ఇప్పుడు అలాగే చివరి వరకు ఉగ్ర ఉగ్రవాదుల్ని అంతం చేసే వరకు కూడా ఈ operation sindoor అన్నది కొనసాగుతూనే ఉంటుందని కూడా Pawan Kalyan గారు మాట్లాడారు. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
అయ్యా, ఈ operation sindoor అనేది ఎప్పటివరకు కొనసాగుతుందని నాకు తెలియదు. Pawan Kalyan గారికి తెలిసి ఉంటే, ఆయన అన్నమాట నిజమైతే ముందుగా నేనే మొక్కుతాను ఆయన. అయ్యా, ఈ సింధూర్ అనేది ఇప్పుడే కాదు, మొత్తం pakistan నాశనం అయినా కూడా operation sindoor అనేది ఇంకా కంటిన్యూ నడుస్తూనే ఉండాలి. ప్రతి సిపాయికి ఇది గుర్తుండాలి. operation sindoor అంటే రెక్కలు విచ్చుకున్న సింహం అన్నట్టు, ఎగిరి గంతేసి కొట్టే సింహం అన్నట్టు. సింహానికి కూరలు లేకుండా పళ్ళు లేకుండా చేసిన ప్రభుత్వం నుంచి సింహానికి రెక్కలు ఇచ్చిన ప్రభుత్వం ఇది operation sindoor. నుదుటన ఉన్న సింధూరం, పొద్దున్న లేవగానే సూర్యుని రంగు సింధూరం, అదే pakistan మీద బాంబులేసే రంగు సింధూరమే, అదే operation sindoor.
సార్, అలాగే modi గారి మీద కూడా వాళ్ళు గతంలో వార్నింగ్ ఇచ్చారు కదా, వెళ్ళి మేము modiకి చెప్పుకోండి అని కూడా. అంటే ఇప్పుడు modi గారు ఏంటన్నది కూడా చూపించారు అనుకోవచ్చు ఈ సింధూర్ ఆపరేషన్తో.
అయ్యా, modi గారు చూపించాలి అనుకుంటే pakistan ని నాశనం చేయడం ఆయనకు నిమిషంలో పని. అంటే నిమిషం అంటే నిమిషం అని కాదు, ఒక రోజు వారం రోజులు మహా అంటే ఎక్కువ. ఇది వారానికంటే ఎక్కువ దాటింది. అంటే ఆయన ఇంకా కళ్ళు తెరవలేదు, ఆయన ఇంకా ఆ ప్రశ్నని అంత సీరియస్ తీసుకోలేదు. ఆ ఇరవై ఆరు మందిని వాళ్ళ కక్షను మాత్రమే తీరుద్దాము అని చెప్పేసి ఏదో దెబ్బ కొట్ట కర్ర ఎరగొద్దు పాము చావద్దు అన్నట్టుగా మాత్రమే చూపించారు. ప్రపంచానికి అర్థం కావాలి ఏది పాము అనేది అని చెప్పేసి. ఇంకా కర్ర అనేది కాదు, అసలు ఆయుధం నా దగ్గర ఉంది, అది తీసి నేను చూపించిన రోజు pakistan అనేది ఉండదు అనే విషయం ఆయనకే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు, ముఖ్యంగా భారతదేశంలో ఉన్న హిందువులకు తెలుసు.